హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా గార్డెన్లో చాలా కాయగూరలు హార్వెస్ట్ చేసుకున్నామండి. అమెరికాలో మేము గార్డెనింగ్ ఎలా చేస్తున్నాము, ఇంకా ఏమేం కాయగూరలు ఈరోజు హార్వెస్ట్ చేసుకున్నాము, రండి మాట్లాడుకుంటూ వీడియో కంటిన్యూ చేసేద్దాం. ఇక్కడ చూస్తున్నారా మా గార్డెన్ ఫెన్స్ ఎలా వంగిపోతుందో. ఇది అక్కడ ఫెన్స్ పైకి బూడిద గుమ్మడికాయ పాదు పాకేసిందండి. అక్కడ పెద్ద కాయ రావటం వల్ల ఫెన్స్ ఇలా వంగిపోతుంది. బయట నుంచి మా గార్డెన్ లోపలికి ఇలా కనిపిస్తుందండి. చూసారు, ఇటువైపు బీరకాయ పాదులు, ఇటువైపు బూడిద గుమ్మడికాయ పాదులు, అక్కడ చిక్కుడు పాదులు, ఆ పక్కన సొరకాయ పాదులు, ఆ చివరికి బంతి మొక్కలు, టమాటో మొక్కలు, ఇటువైపు కొన్ని జిన్యా మొక్కలు, ఇవన్నీ ఇలా వేసుకున్నామండి. ఆ పక్కన వంకాయ మొక్కలండి. ఎంట్రన్స్లో గేట్ ఇలా ఉంటుంది. చుట్టూ ఇదంతా ఫెన్స్ వేసుకున్నాము. ఈ ప్లేస్ యాక్చువల్గా మేము లీజ్కి తీసుకున్నామండి. రెంటెడ్ హౌస్లో ఉండటం వల్ల మాకు బ్యాక్ యార్డ్ ఏమి ఉండదు. సో అందుకని ఇలా కమ్యూనిటీలో, ప్రతి కమ్యూనిటీలో ఇలాగ ప్లేసెస్ కొన్ని లీజ్కి ఇస్తారు. అది మనం తీసుకొని అక్కడ గార్డెనింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను నేతి బీరకాయలు, రెగ్యులర్ బీరకాయలు అవి పెట్టానండి. నేతి బీరకాయలు అయితే ఫస్ట్ వచ్చాయి బాగా. సో అవి కొన్ని హార్వెస్ట్ చేసుకున్నాను ఈరోజు. మనం బీరకాయలు బాగా రావాలంటే టిప్స్ కూడా నేను షార్ట్స్ వీడియోస్లో చాలా పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ వాటితో పాటు ఇలా లాంగ్ బీన్స్ కూడా పెట్టాను. ఇవైతే విపరీతంగా కాసిస్తున్నాయి. ఇవి హైర్లూమ్ వెరైటీ అండి. మార్కెట్లో అయితే మనకి ఎక్కడ దొరకవు. ఈ వెరైటీ నేను rareseeds.com అనే వెబ్సైట్లో తీసుకున్నాను. ఆ సీడ్సే నేను ఇంకా 5 years నుంచి ఆ సీడ్స్ నేను ఎవ్రీ ఇయర్ ఇలా వస్తున్న కాయల నుంచి సేవ్ చేసి వాటినే కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా సో అలా ఆర్గానిక్గానే వెళ్తుంది. మొత్తం ఆర్గానిక్గానే గార్డెనింగ్ అంతా చేస్తున్నామండి. ప్రతి వెజిటబుల్ ఆర్గానిక్గానే గ్రో చేస్తున్నాము. సొరకాయలు కూడా ఈ ఇయర్ మాకు చాలా బాగా వస్తున్నాయండి. అండ్ మాకు ఈ ఇయర్ టెంపరేచర్స్ కూడా బాగా సపోర్ట్ చేసాయి. ఎవ్రీ ఇయర్ ఏంటంటే ఇంత మంచిగా టెంపరేచర్స్ ఎక్కువ హైలో రావు. చాలా కూల్ ఏరియా అండి మేము ఉండిన ఏరియా. ఒహాయో అనే స్టేట్లో ఉంటాము. అది కూడా కెనడా బార్డర్ దగ్గరలో అండి. సో చాలా చలి ఉంటుంది. దానివల్ల మాకైతే అంతగా టెంపరేచర్స్ ఉండవు. మ్యాక్సిమం మాకు 4-5 మంత్సే ఉంటుందండి సమ్మరు. మిగతా టైం అంతా వింటరే ఉంటుంది. సొరకాయలు చూసారా విపరీతంగా కాసేస్తున్నాయి. ఇప్పుడు ఇవన్నీ రౌండ్ సొరకాయలు, పొడుగు సొరకాయలు, ఇంకా బర్డ్ గార్డ్ వెరైటీ ఇవన్నీ పెట్టాము. అన్నీ కూడా బాగా వస్తున్నాయి. వాటితో పాటు ఈ పర్పుల్ కలర్ చిక్కుడుకాయలు కూడా ఇదే ఫస్ట్ టైం అండి ఈ ఇయర్ పెట్టడం. మేము గ్రీన్ కలర్ కూడా పెట్టాను కానీ ఎందుకో అది రాలేదు. ఇవి మాత్రం 5 మొక్కలు పెట్టాను, 4 మొక్కలు చాలా బాగా వచ్చాయి. సో హార్వెస్ట్లు కూడా బాగానే వస్తున్నాయండి.
ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు సక్సెస్ అవుతాయని చెప్పి. నేను సమ్మర్ స్టార్ట్ అయ్యేటప్పటికే నేను ఇంట్లో సీడ్స్ పెట్టి మొక్కలతో రెడీగా ఉన్నాను. సో నాకు హార్వెస్ట్లు అందువల్ల తొందరగా చేసుకోగలుగుతున్నాను. అండ్ బెండకాయలు కూడా రెడ్ కలర్ బెండకాయలు, గ్రీన్ కలర్ బెండకాయలు రెండు పెట్టానండి. రెండు కూడా నేను సేవ్ చేసిన సీడ్స్ నుంచే పెట్టాను. అవి కూడా చాలా బాగా వస్తున్నాయి. మా ఫ్యామిలీ వరకు అయితే బెండకాయలు బాగా సరిపోతున్నాయి. అండ్ చిక్కుడుకాయలు, సొరకాయలు ఇవన్నీ అయితే చాలా ఎక్కువ వచ్చేస్తున్నాయి. టమాటోలు కూడా చాలా ఎక్కువ వస్తున్నాయి. ఫ్రెండ్స్ అందరికీ చాలా మందికి షేర్ చేసుకుంటున్నాము. ఇక్కడ చూస్తున్నారా బూడిద గుమ్మడికాయ, ఇది స్టోర్ నుంచే తీసుకొని వచ్చి ఆ సీడ్స్నే పెట్టానండి. ఎక్స్పెక్ట్ చేయలేదు, రెండు మొక్కలు పెట్టాము, రెండు కూడా విపరీతంగా పోటీ పోటీగా పెరుగుతున్నాయి. చూసారు ఎంతెంత పెద్ద కాయలు వచ్చేసాయో. ఇవి కూడా రెడీగా ఉన్నాయి హార్వెస్ట్కి. ఇందాక చూపించాను కదా, ఫెన్స్ పైకి ఒక కాయ పాకేసింది, దానివల్ల ఫెన్స్ బాగా వంగిపోతుందని. సో అదైతే నేను చిన్నగా ఉన్నప్పుడే కట్ చేసేసాను. ఫెన్స్ దానివల్ల పాడైపోతుంది, మళ్ళీ డీర్స్ అటాక్ జరిగిపోతుందని చెప్పి ముందుగానే కట్ చేసేసాము. ఆల్రెడీ దీనిపైన కూడా డీర్స్ అటాక్ జరిగినట్టుంది, బట్ అవి నచ్చలేదు అనుకుంటా వదిలేసాయి ఈ కాయని. బూడిద గుమ్మడికాయకి కొన్ని ముళ్ళు ఉంటాయి కదా, దానివల్ల వదిలేసినట్టున్నాయి. ఈ పర్పుల్ చిక్కుడుకాయలు కూడా నెక్స్ట్ సీజన్కి సీడ్స్ కోసం కొన్ని వదిలేసాను, అవి డ్రై అయ్యాయండి. సీడ్స్ అయితే రెడీ అయిపోయాయి. చూసారా బూడిద గుమ్మడికాయ మీద కొంత అటాక్ అయితే జరిగింది. ఇంకా ఇవి చూస్తున్నారు. ఇంకా గోంగూర అయితే ఈసారి ఎందుకో నాకు ఫెయిల్ అయిందండి, అంత బాగా బుషీగా రాలేదు. సో మా ఫ్యామిలీ వరకు సరిపోయేలాగైతే మాత్రం వచ్చింది. సో దాన్ని ఇప్పుడు కొంత హార్వెస్ట్ చేసుకున్నాను. చాలా టమాటోలు హార్వెస్ట్ చేశానండి. ఇంట్లో చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం సరిపడా మాత్రమే హార్వెస్ట్ చేశాను. చూసారు ఈ టమాటో మాత్రం భలే అనిపించింది, ఒక డక్కు లాగా వచ్చింది. ఇవండి సొరకాయలు, టమాటోలు, పొడుగు చిక్కుడుకాయలు, నేతి బీరకాయలు, పెద్ద ఒక బూడిద గుమ్మడికాయ, గోంగూర, పర్పుల్ చిక్కుడుకాయలు, చాలా బెండకాయలు. ఇవండి నేను హార్వెస్ట్ చేసుకున్న ఈ కాయగూరలు. ఇంకా ఇంకా నేను చాలా వీడియోస్ అప్లోడ్ చేయాలి, చాలా ఉన్నాయండి. మా గార్డెన్ విషయాలు చాలా మీతో షేర్ చేసుకోవాలి. ఎలా తీసుకున్నాము, ఎలాంటి క్లాత్ యూస్ చేస్తున్నాము, వీడ్ కంట్రోల్ ఎలా చేస్తున్నాము, ఎలాంటి ఫెర్టిలైజర్స్ యూస్ చేస్తున్నాము, ఎలాంటి ఆర్గానిక్ మెథడ్స్ యూస్ చేస్తున్నాము అనేది తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. ఈ స్ట్రాబెరీస్ మీద కూడా జస్ట్ అప్పుడే పాలు పసుపు కలిపి అది స్ప్రే చేసామండి. చాలా వరకు పురుగు చాలా బాగా కంట్రోల్ అవుతుంది. చూసారా, ఇంక ఈ కాయగూరలన్నీ ఈ బ్యాగ్లోకి షిఫ్ట్ చేసేస్తున్నాము. ఇదైతే క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది, కార్లో చక్కగా పడుతుందని చెప్పి ఇందులోకి షిఫ్ట్ చేసాము. నాకైతే మా చిన్నప్పుడు బజార్కి వెళ్ళి కాయగూరలు తీసుకురావాలంటే ఎలాంటి బ్యాగే యూస్ చేసేవారు, అదే గుర్తొచ్చింది. తర్వాత తర్వాత ఈ ప్లాస్టిక్ బ్యాగ్స్కి బాగా అలవాటు పడిపోయాము. కానీ స్టిల్ ట్రై చేయొచ్చండి, ఎలాంటి రీయూజబుల్ బ్యాగ్స్ యూస్ చేయండి. ఈ టమాటో మాత్రం భలే ముద్దుగా ఉంది కదా, అచ్చం డక్కీలాగే ఉంది. ఇంకా చాలా విషయాలు మీతో డిస్కస్ చేయాలండి. వీడియోలు అంత ఎక్కువ అవుతుందని ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.